Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. వన్ రోల్ బుట్ట ఎలా వేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందామా? స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు ఒక కట్ట తీసుకున్నాను బుట్ట వేయడానికి. కత్తెర కావాలి, టేప్ కావాలి. టేప్ లేకుంటే స్కేల్తో కానీ కొలుసుకోవచ్చు. ఇలా ఒక కట్ట తీసుకున్నాక ఆ కట్టకి ఇలా జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ అనేది కట్ చేసేయాలి. కట్ చేసినాక ఒక వైర్ అనేది తీసుకోవాలి దాంట్లో నుంచి. చూడండి, టేప్ తీసుకున్నాను, వైర్ తీసుకున్నాను. టేపు వైర్ తీసుకొని కొలుచుకోవాలి. టేపు వైర్ తీసుకొని మనకి అడుగు ఎంత కావాలో చూసుకొని కట్ చేసుకుంటున్నాను. టేప్ అనేది మీటర్న్నర ఉంది కదా, ఆ వైర్కి ఇలా టేప్ తీసుకొని వైర్ తీసుకొని కొలుచుకోవాలి. ఎంత కావాలని చూసుకొని తీసుకోవాలి. ఇలా చూసుకొని మీటర్న్నర ఉంది టేప్ అనేది, వైర్ కూడా మీటర్న్నరనే తీసుకుంటున్నాను. ఇది వన్ రోల్ బుట్ట కదా, అందుకే మీటర్న్నర తీసుకున్నాను. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. నేను మీటర్న్నర కట్ చేసుకున్నాను. ఇలా అన్ని వైర్లు కట్ చేసుకోవాలి. ఇలా 18 వైర్లు కట్ చేసుకున్నాను. మీటర్న్నర కొలుచుకొని 18 వైర్లు కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. వైర్లు అనేది ఒకే సైజులో రావాలి. చూడండి, నేను అన్నీ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక అన్నీ ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కొక్క వైర్ తీసుకొని ఇలా ఒక్కొక్క వైర్ తీసుకొని మధ్యలో రావాలి. వైర్ అనేది మధ్యలో ఉండాలి. ఇలా మధ్యలో చూసుకొని ఇది బేసిక్ వైరు. ఇలా వైర్ తీసుకొని ఇది కూడా మధ్యలో చేసుకోవాలి. లెంత్ wire కట్ చేసుకున్నాం కదా, దాని లెంత్ తీసుకోవాలి. ఇలా సరి సమానంలో ఉందో లేదో చూసుకొని ఇలా నాట్ వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలానే చేసుకోవాలి. సరి సమానంలో ఉందో లేదో చూసుకొని వైర్ అనేది ఇలా చూసుకొని నాట్ వేసుకోవాలి. చూడండి, రాని వాళ్ళకు కూడా బుట్ట అల్లడం వస్తుంది, అందుకే వీడియో అనేది స్లోగా పెట్టాను. ఇలా నాట్ వేస్తే ఒక వైర్ అనేది జాయింట్ అయిపోతుంది. ఇది మధ్యలో ఉన్నది బేసిక్ వైరు, ఈ సైడ్ ఈ సైడ్ ఉన్నది మనం కట్ చేసుకున్న వైర్లు. ఇలా అన్నిటినీ చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఈ బేసిక్ వైర్ అనేది మనకి గుర్తు ఉండాలని నాట్ వేసుకుంటున్నాను. ఈ వైర్ వచ్చింది కదా మనకి మధ్యలోది, దానికి అన్ని వైర్లు జాయింట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో తీసుకొని వైర్ అనేది సరి సమానంలో ఉందో లేదో చూసుకోవాలి. ఈ వైర్ అనేది ఇలా మడుచుకొని నాట్ వేసుకుంటూ రావాలి. అంతే, ఎంతో ఈజీగా అన్ని వైర్లు మనకి జాయింట్ అయిపోతాయి. చూడండి, ఒక వైర్ జాయింట్ అయింది కదా, ఇప్పుడు రెండో వైర్ జాయింట్ అవుతుంది. చూడండి, నేను 3 జాయింట్ చేసేసాను. ఇప్పుడు నాలుగోది జాయింట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా వైర్ అనేది మధ్యలో చూసుకొని వస్తున్నా లేదో అని చూసుకొని జాయింట్ చేసుకుంటా రావాలి. గట్టిగా లాక్కుంటూ చేసుకోవాలి, అప్పుడు అడుగు అనేది మనకి టైట్గా వస్తుంది. ఇలానే అన్ని వైర్లు జాయింట్ చేసుకోవాలి. ఎన్ని కట్ చేస్తున్నామో అన్ని వైర్లు జాయింట్ చేసుకోవాలి. ఒక్కొక్క వైర్ తీసుకొని జాయింట్ చేసుకుంటా రావాలి. చూడండి, ఇలా చేసుకొని వైర్ తీసుకున్నాం కదా, కట్ చేసిన వైరు ఇలా పెట్టుకొని జాయింట్ చేసుకుంటా రావాలి. ఇలా అన్నిటినీ జాయింట్ చేసుకుంటా వైర్లన్నీ ఇలా జాయింట్ చేసుకుంటా రావాలి. సరి సమానంలో చూసుకోవాలి. ఇలా చూసుకుంటా జాయింట్ చేసుకుంటా రావాలి. వైర్లు అనేవి సరి సమానంలో రావాలి మనకి. సరి సమానంలో వస్తుందో లేదో చూసుకుంటా చిన్నగా జాయింట్ చేసుకుంటా రావాలి. గట్టిగా లాగాలి, అప్పుడే మనకి అడుగు అనేది బాగా వస్తుంది, లేకుంటే లూజుగా వస్తుంది. టైట్గా లాగుతూ వేసుకోవాలి.
చూడండి, సగం వరకు అయిపోయింది. మిగతా సగం కూడా వేసేస్తాను. అయిపోవడానికి వస్తుంది. ఇలానే మనం కట్ చేసుకున్న వైర్లు జాయింట్ చేసుకోవాలి. అప్పుడు మనకి జాయింట్ అన్నీ అయిపోతాయి. అన్నిటినీ జాయింట్ చేసుకోవాలి. కట్ చేసిన వైర్లు అన్నీ. అన్ని వైర్లు జాయింట్ అయిపోయినాయి చూడండి, లైన్గా అయిపోయినాయి. చూడండి, మనం ఎన్ని కట్ చేసుకున్నామో అన్నీ జాయింట్ అయిపోయినాయి. ఇలా ఎంచుకొని ఎన్ని జాయింట్ చేసినాము అని చూసుకొని అన్ని వైర్లు జాయింట్ చేసుకోవాలి. మొత్తం మనము 18 వైర్లు కట్ చేసుకున్నాం కదా, ఆ వైర్లన్నీ ఇలా జాయింట్ చేసుకున్నాక దగ్గరికి జరుపుకుంటా జాయింట్ చేసుకోవాలి, లేకుంటే లూజ్ వస్తుంది అడుగు మనకి. చూడండి, నేను లైన్గా అన్నీ జాయింట్ చేసేసాను. అయిపోయింది జాయింట్ చేయడము. ఒక లైన్ అనేది మనకి అయిపోయినాయి. చూడండి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆ బేసిక్ wire అనేది కట్ చేసేయాలి. సరి సమానంలో పెట్టుకొని మనం కట్ చేసాం కదా, ఆ వైర్లతో సరి సమానం పెట్టుకొని ఆ wire కట్ చేసేయాలి. బేసిక్ wire అనేది కట్ చేసేయాలి. ఇప్పుడు మనకి జాయింటింగ్ మొత్తం అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టుకోవాలి wire అనేది.
అన్నీ జాయింటింగ్ అయిపోయినాయి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా జాయింట్ చేసుకుంటే బుట్ట అల్లడం ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. రాని వాళ్ళకు కూడా బుట్ట అల్లడం వస్తుంది. చూడండి, మేము ఫస్ట్ చేసాం కదా వైర్ అనేది జాయింటింగ్, ఆ వైర్ని చూసుకొని కొలత తీసుకొని ఇలా నాట్ వేసుకోవాలి. దాన్ని సరి సమానంలో తీసుకోవాలి. మళ్ళీ బేసిక్ వైర్ తీసుకున్నాను నేను. ఇంకొక లైన్ వస్తుంది, చూసుకోవాలి మనకి వైర్ అనేది ఏ వైపున రావాలి అని చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని జాగ్రత్తగా నాట్ వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలానే వేయండి. ఇలా నాట్ వేసుకుంటే మనకి రెండో లైన్ రెడీ అవుతుంది. ఆ వైర్కి సరి సమానం ఉందో లేదో చూసుకొని ఆ వైర్ అనేది నాట్ వేసుకుంటా రావాలి. ఈ బేసిక్ వైరు ఇలానే లైన్గా వస్తుంది. ఇలానే గట్టిగా చేసుకుంటూ నాట్లు వేసుకుంటా రావాలి. లైన్గా వేసుకోవాలి, అన్నిటిని చూసుకుంటా లైన్గా వేసుకోవాలి. చూడండి నేను అన్నీ వేసేస్తున్నాను. 3 నాట్లు వేసాను, నాలుగోది వేస్తున్నాను. ఒక్క రోల్ బుట్టకి ఎన్ని వైర్లు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని ఈ వీడియోలో చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో అడుగు ఎలా వేసుకోవాలి, ఎంత వేసుకోవాలని చూసేద్దాం ఫ్రెండ్స్. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.